అజగవ సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక మహా సాహితీవేత్త రచించినటువంటి ఒక చిన్ననాటి ముచ్చటను చెప్పుకుందాం. మనం మహా అన్న విశేషణాన్ని అందరికీ వాడలేం, కొందరికేమో వాడకుండా ఉండలేం. వారి స్థాయి అలాంటిది మరి. బసవపురాణం, ఉద్భటారాధ్య చరిత్ర, ఆంధ్రకామందకము వంటి ఎన్నో ఉద్గ్రంథాలను పరిష్కరించి తన పీఠికలతో వాటిని ప్రచురింపచేసిన వారు, వినుకొండ వల్లభరాయకృతముగా చెప్పుకునే క్రీడాభిరామం శ్రీనాథుని రచనే అని అనేక ఆధారాలు చూపించి పండితుల్ని ఒప్పించి మెప్పించిన వారు, కందుకూరి రుద్రకవి కృష్ణదేవరాయల భువన విజయంలో ఈశాన్యపీఠాన్ని అధిరోహించినటువంటి అష్టదిగ్గజముల్లో ఒకడని నిరూపించిన వారు, అమరావతి శాసనముల్లో నాగబు అనే తెలుగు పదముందన్న విషయాన్ని వెలుగులోకి తీసుకువచ్చి తెలుగు భాష ప్రాచీనతను లోకానికి వెల్లడి చేసిన వారు, తెలుగు భాషకు ప్రాచీన హోదా రావడానికి ఒక కారణమైన వారు, శతాబ్దాలుగా జానపదుల నోళ్లలో నానుతున్న అనేక బాలల గేయాలను, కోనలమ్మ పదాలను ఒక చోటకు చేర్చి బాలభాషగా మనకు అందించిన వారు, పదకవితా పితామహుడైన అన్నమాచార్యుల గురించి, మరుగున పడి ఉన్నటువంటి ఆయన సంకీర్తనల గురించి పరిశోధించి ఆయన రచనలను పరిష్కరించి లోకానికి తెలియజెప్పినవారు, భృక్తరహిత తారక రాజయోగమనే Master CVV యోగ మార్గాన్ని అవలంబించి ఎందరో దీర్ఘరోగులకు వ్యాధులు నయం చేసిన వారు, కులమత భేదములు చూపని మానవతావాదిగా జీవిత పర్యంతం నడుచుకున్నవారు, శతావధాని అయినప్పటికీ అటుగా అడుగులు వేయడానికి పెద్దగా ఇష్టపడక శాసన పరిష్కర్తగా, భాషా సాహిత్యాల పరిశోధకుడిగా తన జీవితాన్ని తెలుగు భారతికి అంకితం చేసిన వారు, కవులు రచయితలు ఏ పత్రికలో తమ రచన పడితే PhD పట్టా పొందినంత సంబరాన్ని పొందేవారో ఆ భారతీ పత్రిక తొట్టతొలి సంచికను శివకవులు అనే తన వ్యాసంతో ప్రారంభించిన వారు, మహాపండితుడు, కవి, భాషా శాసన సాహిత్య పరిశోధకుడు, యోగి పొంగవుడు అయిన ఆ మహోన్నత ప్రతిభాశాలి శ్రీ Veturi Prabhakara Sastry గారు. ఆయన తన చిన్ననాటి చేష్టలను గుర్తు చేసుకుంటూ రచించిన ఓ గేయ కథే ఈ సీతాఫలము. prabhakara sastry గారు చాలా చిన్న కుర్రవాడిగా ఉన్నప్పుడు వారు తిన్నటువంటి ఓ సీతాఫలం చుట్టూ తిరిగే కథ ఇది. అప్పటి విషయాన్ని గేయ ఫణితిలో ఎంతో అందంగా మనకు అందించారు ఆయన. 7-8 ఏళ్ల బాలుడు మాట్లాడితే ఎలా ఉంటుందో ఈ రచనా శైలి కూడా అలానే ఉంటుంది. ఇక మనం ఆ సీతాఫలంలోకి ప్రవేశిద్దాం.
దమ్మిడీకొకటి సీతాఫలము పండు, తమ్ములన్నల మేము తలకొక్క పండు, అమ్మ సమ్మతి గొంటి మారగించితిమి, అమ్మ నా కడగదే ఆతీపి వాపి అంటూ తన చిన్నతనానికి వెళ్ళిపోయి ఈ రచన మొదలు పెడతారు prabhakara sastry గారు. చిన్నపిల్లలైన prabhakara sastry గారు ఆయన అన్నదమ్ములు కలిసి వాళ్ళ అమ్మగారిని అడిగి తలా ఒక్క సీతాఫలం పండు కొనుక్కున్నారు. అప్పట్లో ఆ సీతాఫలాలు ఒక్కోటి దమ్మిడి అట. దమ్మిడి అంటే ఇప్పటి లెక్కల్లో చెప్పాలంటే రూపాయిలో 192వ వంతు. అంటే 192 దమ్మిడీలైతే ఒక రూపాయి అవుతుంది. అంత చిన్న మొత్తం అన్నమాట. అలా ఆ పిల్లలంతా ఒక్కో సీతాఫలం చొప్పున తిన్నారు. కానీ బాలుడైనటువంటి మన కవిగారికి మాత్రం ఏమాత్రం తనివి తీరలేదు. ఇంకో సీతాఫలం తినాలనిపించింది. వెంటనే ఆయన వాళ్ళ అమ్మగారి దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి, దమ్మిడీ చాలునే అమ్ముతున్నారే, మాయమ్మ కొనిపెట్టు మరి ఒక్క పండు, అమ్మగా అమ్మగా అయిపోవునేమో, అమ్మగా అమ్మగా ఆలసింపకువే అంటూ ఒక దమ్మిడీ ఇస్తే ఇంకొక సీతాఫలం కొనుక్కుంటానని వాళ్ళ అమ్మగారిని ప్రాధేయపడ్డారు. ఇక్కడ మూడవ పాదంలో వాడిన అమ్మగా అమ్మగా అన్న మాటలు అమ్మడం అన్న అర్థంలో వాడితే, నాలుగవ పాదంలో వాడినటువంటి అమ్మగా అమ్మగా అన్నవి వాళ్ళ అమ్మగారిని సంబోధిస్తూ అన్నటువంటి మాటలు. అంటే ఇంటి పనిలో ఉన్నటువంటి వాళ్ళ అమ్మగారి చేతిని గట్టిగా పట్టుకుని ఊపుతూ, అమ్మా అమ్మా ఆలస్యం చెయ్యకే, ఒక్క దమ్మిడీ ఇవ్వవే, నువ్వు ఆలస్యం చేస్తే ఆ సీతాఫలాలు అయిపోతాయే అన్నట్లు గోముగా అడిగారన్నమాట. అప్పుడు వాళ్ళ అమ్మగారు కొననంటే కొననన్నారు. సీతాఫలము చాలా శీతలిస్తుంది, జలుబు చేస్తుందిరా, జ్వరము వస్తుంది, కొనను పొమ్మని అమ్మ కేకలేసింది, కొనలేదు మరినాదు కొదతీరలేదు. బిడ్డ ఆత్రం కొద్దీ ఎక్కువ తినేస్తే మళ్ళీ ఎక్కడ జలుబు చేసి జ్వరం వస్తుందో అని ఆవిడ కంగారు. ఎందుకు వద్దో కూడా చెబుతూ ఆవిడ అన్న మాటలు చాలా మార్దవంగానే ఉన్నాయి. కానీ అమ్మ కొనను అనేసరికి బాలకవి గారికి ఎక్కడ లేని కోపం వచ్చింది. అందుకే కొనను పొమ్మని అమ్మ కేకలేసింది అని ఉక్రోషంగా చెప్పారు. అలా ఇంకో సీతాఫలం కొనేది లేదని అమ్మ తెగేసి చెప్పేసరికి ఇక ఆ పిల్లాడికి చేసేదేమీ లేకపోయింది. చేత దమ్మిడి లేదు, చేయునది లేదు, ఆ తీపిపై వాపి అడచుకోలేను, ఆ పండ్ల గింజలే ఆటలాడుటకు రెండు జేబులలోను నిండించుకొంటి అంటారు. చేత దమ్మిడి లేదు, చేయునది లేదు, ఇది ఒక అందమైన ప్రయోగం. ఆ సీతాఫలం విలువ దమ్మిడీ కదా, దానిని కొనడానికి ఆ దమ్మిడి తన దగ్గర లేదు అన్నది ఒక అర్థం. అయితే ఇదివరకు పెద్దవాళ్ళు ఎవరినైనా తిట్టాల్సి వస్తే వీడు దమ్మిడీ కూడా పనిచేయడు అని అనేవారు. అంటే కనీసం ఒక్క దమ్మిడీ కూడా సంపాదించలేని అసమర్థుడు అని అర్థం. అలా ఆ తెలుగు పలుకుబడిని, ఆ సమయంలోని తన అసమర్థతను ఎంతో అందంగా పిల్లాడి మాటల్లో వాడేశారు.
అలా తాను తిన్న ఆ సీతాఫలం గింజల్ని ఆట కోసమని తన రెండు జేబుల్లోనూ వేసుకుని ఆటకు బయలుదేరారు మన బాలప్రభాకరుడు. కానీ ఇంకొక సీతాఫలం తినలేకపోయానే అన్న బాధతో ఉక్రోషం తన్నుకుంటూ వచ్చేస్తోంది. దానితో ఈ గింజలు మాత్రం ఎందుకు, బరువు దండగా అని పారేద్దామనుకున్నారు. గింజలే గింజలే గుంజులేనే లేదు, ఎందుకీ గింజలని ఏవతోచును గొంత, అంతలో నా ఫలము అతి మధురిమము తోచు, పారవైచుట ఎట్టు ఆరగించుట ఎట్టు. తీరా ఆ గింజల్ని తీసి పారేద్దాం అనుకునేసరికి మళ్ళా ఆ సీతాఫలం పండు తీయని రుచి గుర్తొచ్చేది. దానితో మళ్ళా ఆ గింజల్ని జేబులో వేసుకునేవారు. ఇంతలో ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ సీతాఫలం గింజల్లో ఉండే పప్పు తియ్యగా ఉంటుందేమో, ఒకసారి పగులగొట్టి చూద్దాం అనుకున్నారు. పప్పు తీపేమోయని పగులగొట్టితి గాని అది బాధ మక్రోటు ఆలుబకరా కాదు, కుసుకుమని కొరికితని తుసుకుమని యుమిసితని యాక్కులాలా నోరు ఒక్కు రోక్రేయి చెడెను. అది బాదమో అక్రోటో ఆలుబకరానో కాదు కదా గింజ రుచిగా ఉండడానికి. అది సీతాఫలం గింజ, కటిక చేదుగా ఉంటుంది. అందుకే కుసుక్కుమని కొరికి తుసుక్కుమని ఊసేశారట. కుసుకుమని తుసుకుమని యాక్కులాల ఇలా అచ్చ తెలుగును పిల్లాడి భాషలో పలికించడం ఆ మహాపండితుడికే చెల్లింది. నోరంతా ఒక్కసారిగా చేదైపోవడంతో కోపం వచ్చి ఆ గింజలన్నీ విసిరికొట్టారు. ఒక్క గింజ మాత్రం చేతిలో మిగిలింది. ఆ గింజను చూడగానే అది బద్దలై అందులో నుండి మొక్కొచ్చినట్టు, అది పెద్దదై పువ్వులు పూచి పిందెలు కాయలై ఆ వెంటనే పండ్లు అయిపోయినట్లు, ఆ సీతాఫలం పళ్లను తాను తినగలిగినన్ని తిన్నట్లు, అంతేనా వాళ్ళ అమ్మగారికి ఇందా అని ఆశ చూపించినట్లు అనిపించిందట. మరి వాళ్ళ అమ్మగారు ఇంకో సీతాఫలం తినొద్దన్నారుగా, అందుకే అమ్మపై ఇంకా కోపం తగ్గలేదన్నమాట మన బాలకవి గారికి. కానీ ఆయనకు సీతాఫలంపై ఆశ మాత్రం బలంగా కలిగింది. దానితో వెంటనే వెళ్ళి ఆ గింజను తమ పెరట్లో ఒక మంచి ప్రదేశం చూసి పాతిపెట్టారు. ఇక అక్కడ నుండి ముఖము కడిగిన కాళ్ళు కడిగిన పుక్కిలించిన మంచి నీళ్లవి పాదులోనే నాకు పాదది ప్రాణప్రదమాయన్. ఇక అక్కడ నుండి ముఖం కడుక్కున్న, కాళ్ళు కడుక్కున్న, పుక్కిలించిన ఆ నీళ్లన్నీ ఆ మొక్కకే. అది ఆయనకు ప్రాణపదంగా అయిపోయిందట. ఆయనకు పరమానందం కలిగించేలా ఆ గింజ ఒకనాడు మొలకెత్తింది. నిక్కముగనే మొక్క మొలచెను, నేనునొక జనకుండనైతిని, బిడ్డవలె నా చిన్ని మొక్కను బెంచదొడగితిని. అలా తాను నాటిన గింజ మొక్క అవ్వడంతో అది తన బిడ్డే అన్నంతగా తానేదో తండ్రి అయిపోయినట్లుగా తెగ సంబరపడిపోయారట ప్రభాకరులు. అక్కడ నుండి మరింత శ్రద్ధతో పాదు చేయుట ఎరువు వేయుట పదను గొల్పుట నీళ్లు పోయుట పెరుగసాగిన మొక్క జూచుచు మురిసిపోవుటయున్.
అలా ఆ మొక్కను చిన్నపిల్లాడిలా ముద్దు చేస్తూ జాగ్రత్తగా చూసుకుంటూ మురిపెంతో పెంచసాగారు ఈ బుల్లి కవిగారు. అలా 2 ఏళ్లు గడిచాయి. మొక్క పూత పూచింది. ఇక ఆయన ఆనందం వర్ణనాతీతం. నా కిల్లంత గంతులే గల్లంతులే భలే అల్లకల్లోలమే అంటూ తెగ సంబరపడిపోయారు. మరికొన్ని రోజులు గడిచాయి. పువ్వులెన్నో రాలిపోయినవి, నాకెన్నో గడబిడల్ మనసులో పొడమదా పిందెయని. పువ్వులెన్నో పూచి రాలిపోయాయి. అసలు ఒక్క పిందైనా కాస్తుందా లేదా అని మనస్సులో గడబిడ మొదలయ్యిందట. మొత్తానికి ఎట్టకేలకు ఒక పిందె కాసింది. దానితో ఆ చెట్టు మీద ప్రభాకర్లకు ఇంకా శ్రద్ధ పెరిగింది. ఇంతలో ఆ పిందె క్రమంగా ఏపుగా పెరిగింది. ఆనాడెప్పుడో తాను తిన్న ఆ దమ్మిడీ సీతాఫలం కంటే పెద్దగా పెరిగిందట ఈ కాయ. ఆనాడు నేదిన్న యాదమ్మిడీ పండు నురువు కంటెను పెద్ద పెరిగినది యాకాయ, పచ్చికాయో పండు ప్రతిదినము పరికింతు పండిదిగో తిందునని దండోర వేయుదును. అలా పెద్దగా పెరిగిన ఆ కాయ పండయ్యిందా లేదా అని రోజూ వెళ్ళి పరిశీలనగా చూస్తూ, ఇది పండిపోయింది, ఇక తినేస్తున్నా అంటూ హడావుడి చెయ్యడం మొదలుపెట్టారు. కొడుకు ఉత్సాహం చూశారు తల్లిగారు. నాయనా, నీ చేతి చలువ సీతాఫలము ఫలించినది గాని కోయకుమి ఇప్పుడది కాయ కసుగాయసుమి పక్వమగునందాక బాగుగా బెరుగని. నాయనా, నీ చేతి చలువ వల్ల సీతాఫలం కాచింది, కానీ కంగారు పడి అప్పుడే కోసేయకురా, అది ఇంకా కాయగానే ఉంది, పండు కాలేదు, ముగ్గేదాకా ఊపిక పట్టు అన్నారు. అంతేకాదు, ఆ కాయ పండయ్యిందని ఎలా తెలుస్తుందో దానిని ఎలా తినాలో కూడా చెప్పారు. పెరిగి గింజలగళ్ళు విరిసిలో పిక్కటిలి పండబారిన తరిని బ్రద్దలగు నప్పుడది ఒకనాడు మెత్తబరుటకు దాచియుంచి యా మర్నాడు తింటేను మహరుచిగా ఉంటుంది. నాయన, కంగారు పడి దానిని ఇప్పుడే కోసెయ్యకు, లోపల బాగా గింజలు తయారయ్యి ఆ గింజల గళ్ళు పైకి కనిపించేంతల్లా పండుగా ముగ్గితే అప్పుడది బ్రద్దలైనట్లుగా పగులు వస్తుంది. అప్పుడు ఆ పండును ఒక రోజు పాటు మెత్తబడడానికి దాచి అప్పుడు తింటే చాలా రుచిగా ఉంటుంది అని చెప్పి మరలా ఒక హెచ్చరిక కూడా చేశారు. చెప్పకుండా కాయ చెట్టు నుంచి కోసేవు, కాయయును నీయాస కడకు వ్యర్థములవను, ఆరముగ్గిన పండు అతి రుచ్యముగా నుండు, అన్నదమ్ముల మీరే ఆరగింతురుగాని. నాకు చెప్పకుండా మాత్రం ఆ కాయ కొయ్యకు, అలా కోస్తే కనుక ఆ కాయ నీ ఆశ రెండూ కూడా వ్యర్థమైపోతాయి. బాగా ముగ్గిన పండే రుచిగా ఉంటుంది, అప్పుడది మీ అన్నదమ్ములే తిందురుగాని అంటూ కొడుకుని ముద్దు చేస్తూ శుద్ధి చెప్పారు వాళ్ళ అమ్మగారు.
అమ్మ మాటలు నమ్మి యాగితిని గొన్నాళ్ళు, కాయకాయే పగులు కానరాకే పోయే, నేనాగలేనైతి నెరపితిని సాహసము, కత్తితో నొకగంటు గావించి తినిదాన. కాయ కాయే పగులు కానరాకే పోయే. ఎంత సొగసుగా ఉంది ఈ మాట. మొత్తానికి ఎంతకీ పగులు రాకపోయేసరికి ఇక ఆగలేక కత్తితో ఆ కాయకు పగులు వచ్చిందన్నట్లు కనిపించేలా ఒక గాడు పెట్టారట ప్రభాకరుడు. అక్కడ నుండి ఏమీ తెలియని అమాయకుడిలా వెళ్ళి వాళ్ళ అమ్మగారితో కాయకు పగులొచ్చిందని చెప్పారట. నిజమే కాబోలనుకుని పగిలితే పండైనట్టారా కోసుకో అన్నారు వాళ్ళ అమ్మగారు. తీరా కోసి తీసుకొచ్చి వాళ్ళ అమ్మగారికి చూపిస్తే కొయ్యలా ఉన్నటువంటి ఆ కాయను చూసి అసలు విషయం పసిగట్టారావిడ. కసరుగాయే కత్తిగంటే పగులలేదు, ఇది ఏమిరా తండ్రి ఇట్లు చేసితివనను, పనికి మాలిన కాయ పారవేసెదననెను, నా కాయ తెమ్మంటే చీకొట్టి తరిమినది. ఇలా ఎందుకు చేశావురా నాన్న అని నొచ్చుకున్నారావిడ. నేను పారేస్తాను గాని నువ్వెళ్ళు అన్నారు. అది నా కాయ, నాకిచ్చేయి అన్నారు ప్రభాకరులు. ఆ చిట్టి ప్రభాకరుణ్ణి తిట్టి పంపించేశారావిడ. ఆ తరువాత అతని కంట పడకుండా ఆ కాయ కనీసం ఒక్కకైనా పండుతుందేమోనని ఒక బుట్టలో దాచారావిడ. కానీ ఆ బాలభగీరథుడు సామాన్యుడే. మొత్తానికి వెదకి వెదకి ఆ కాయ ఎక్కడ ఉందో కనిపెట్టేశారు. నాకెరుక పడకుండా నా కాయ దాచినది, దాని తెలియగగోరి తంటాలు పడ్డాను, వెదకితిని వెదకితిని తుదకు కనుగొంటి, నది తవుటి లోపల గ్రక్కి తట్టలో దాచినది. అలా ఆ తట్టలో ఉన్న కాయను కనిపెట్టి నాకెక్కడుందో తెలిసిపోయిందో అన్నారు వాళ్ళ అమ్మగారితో. అవుపడినదమ్మా నీ దాపరికమన్నాను, ఎంత యావర నీకు ఇట్లు కనుగొన్నావు, ఒక్క కది మెత్తబడునో ఏమో, రెన్నాళ్లు తెరచి చూడకరోరి తెలివి మారినవాడ. ఓరిపిడిగా ఎలా కనిపెట్టేశావురా? అయినా ఇంత ఆత్రమైతే ఎలారా? అది ఒక్కకైనా మెత్తబడుతుందని ఇలా ఉంచాను. 2 రోజుల పాటు ఆ బుట్ట ముట్టుకోకురా, తెలివి తక్కువగా ప్రవర్తించకురా అని గదమాయించారు. అయినా ఆయన ఆత్రం మాత్రం ఆగలేదు. మరలా ఉక్రోషం వచ్చింది. దమ్మిడీ కానాడు తాను కొనియీదాయే, నా చెట్టు కాయనే నన్ను తిననీయదాయే, తల్లిదండ్రులు పెద్ద తంటాలు పిల్లలకు అంటూ ఉడుక్కున్నారాయన. తల్లిదండ్రులు మంచి చెప్పినా పిల్లలకు యువకులకు కూడా నచ్చదు కదా. అంతా తమకే తెలుసు అనుకునే వయసులవి. ఆ కాలంలోనే కాదు, ఈ కాలమైనా ఏ కాలమైనా మనిషి స్వభావం ఒకలానే ఉంటుంది. ఈ విషయాన్నే నర్మగర్భంగా చెబుతూ తల్లిదండ్రులు పెద్ద తంటాలు పిల్లలకు అంటారు ప్రభాకరులు. అమ్మ మాట ప్రకారం 2 రోజుల పాటు వేచి చూద్దాం అనుకున్నారు. కానీ మనసు మాత్రం ఊరుకోలేదు. మర్నాడు చూచితిని మరి మెత్తబడలేదు, మరి యొక్క పూటాగి తెరచి చూచితెనంతే, మరికొంతసేపాగి తెరచి చూచితెనంతే, ఎంత యాగిననంతే ఏమి చేయగవచ్చు.
2 రోజుల పాటు ఆగలేక ఆ మర్నాడే ఆ బుట్టలో కాయ ముగ్గిందా లేదా అని చూశారు. ముగ్గలేదు. మళ్ళా ఒక పూటాగి చూశారు. అయినా ముగ్గలేదు. దానితో మరి కాసేపాగి మళ్ళా బుట్టలో నుండి తీసి చూశారు. అలా చూస్తే ఇంకేం పండుతుందది? ఇంతలో ఆ బుడత ప్రభాకరులకు అసలు ఈ కాయలో ఒక చెక్క కోసుకుని తింటే ఎలా ఉంటుందో అన్న ఆలోచన వచ్చింది. రావడమే తడవుగా ఆ ఆలోచనను ఆచరణలో పెట్టారు. ఇంకేముంది, అంతా కృష్ణార్పణం, వట్టి వగరు, రవ్వంత రుచి కూడా లేదు. కోపం వచ్చి ఆ కాయను విసిరి కొట్టారు. ఈ తతంగమంతా చూశారు వాళ్ళ అమ్మగారు. పండునేమో కాయ పాడు చేసితివిరా, ఇంత తొందర అయినా ఎట్లురా నీ బ్రతుకు, ఎబ్బెబ్బె నీవెంత యాబ్రాసి వైతివిరా, ఏడ్వవలసినదే నీవింకేమి చేసెదవు అంటూ కసురుకున్నారావిడ. చిరుప్రభాకరులకు రోషం ఒకవైపు, పండు పాడైపోయిందన్న దుఃఖం మరొక వైపు ముసురుకొచ్చాయి. దానితో బావురుమని ఏడ్చారు. విషయమంతా తండ్రి గారికి తెలిసింది. దానితో ఆయన అనుచితము చేసితివి పనికి మాలినవాడ అంటూ మందలించారు. తండ్రి మందలింపుతో ఇంకా రోషం వచ్చింది ప్రభాకరులకు. నా చెట్టు నాకాయ నా ఇష్టమే కదా, నష్టపడితిని పండు నాకే నష్టము, దీనినెవరికేమి ఎంచు అవకతవకలు పలుక. నేను నాటిన చెట్టు నా చెట్టుకు కాసిన కాయ, అది పాడైతే నాకు నష్టం కాని మీ అందరికీ ఏంటి నష్టం, నన్నెందుకు తిడుతున్నారు అని అవకతవకలుగా మాట్లాడారు. అప్పుడు తండ్రి గారు, ఓరి అవివేకి, నీదని నువ్వంటున్న ఆ చెట్టు నా స్థలంలో నాటావన్న విషయం గుర్తుంచుకో. అయినా నీవు నా బిడ్డడవు గావునన్నావాడవే, ఇంతకును నెవ్వడేని ఏది ఏని ఇది నాది అని చెప్పుకోగాదగుట అద్దాని జక్క రక్షింపదగు సామర్థ్యముండవలే, అది లేని వాడెవడు ఇది నాది ఎనదగడు అని ఇట్లు మా నాన్న మనసు నొవ్వని ఎట్లు మందలించెను నన్ను మందమందమ్ముగా సిగ్గునంజితికితిని సీతాఫలము వలన. నువ్వు నా కొడుకువు కాబట్టి నువ్వు నావాడవే అవుతావు. అయినా దేనినైనా సరే ఇది నాది అని చెప్పుకోవాలి అంటే దానిని సమర్థవంతంగా కాపాడుకునే సామర్థ్యం ఉండుండాలి. ఆ సామర్థ్యం లేనివాడికి ఇది నాది అని చెప్పుకునే హక్కు లేదు అంటూ మా నాన్న నన్ను సున్నితంగా మనసు నొప్పించకుండా మందలించారంటారు ప్రభాకరుడు. తండ్రి మాటలు బాలప్రభాకరులపై పనిచేశాయి. సిగ్గుతో తలవంచుకున్నారు. ఆపై కాసేపు పాఠాలు చదువుకుని చదువుతో నా తప్పు సవరించుకుంటాను అనుకున్నారు. చదువుచే తప్పిదము సవరించుకొందునని పాఠములు రాత్రి దీపము ముందు తెరచితిని తెలుగు పద్యములలో మనగాడనగుటచే వేమన్న పద్యమది వేమారు చదివితిని. అప్పటికే రాత్రి అయ్యింది కాబట్టి దీపం ముందు కూర్చుని పుస్తకం తెరిచారు. తెలుగు పద్యాలు బాగా వచ్చు కనుక వేమన్న పద్యాలు చదువుదామనుకున్నారు. అందులో ఒక పద్యం మరలా మరలా పైకి చదివారు. తామసించి చేయదగదిట్టి కార్యంబు వేగిరింప నదియు విషమమగును పచ్చికాయ తెచ్చి పడవేయ ఫలమౌనే విశ్వదాభిరామ వినురవేమ.
ఇంతలో అక్కడికి వచ్చినటువంటి వాళ్ళ నాన్నగారు ఆ పద్యం సందర్భానికి తగ్గాపద్యం కావడంతో, ఏమిరా చదివెదవు వేమన్న పద్యమా, వ్యర్థమే నీ చదువనర్థమే చేసితివి, తెలివి గలవాడవైతే ఇట్లు చేతువాయనుచు మా నాన్న పద్యార్థంబు వివరించే. ఒరే నాయన, వేమన్న పద్యం చదువుతున్నావా? చదివి ఏం లాభంరా? నీ చదువు ఎందుకు పనికి రాకుండా పోతున్నట్లుంది, అందుకే ఇంత తెలివి తక్కువ పనిచేశావు అని మరోసారి ఆ సీతాఫలం గురించి మందలించి ఆ వేమన్న పద్యం అర్థాన్ని చెప్పారు ఆ తండ్రి గారు. అప్పుడు బాలప్రభాకరుడు ఒక్క క్షణం పాటు ఆలోచించి తమ తండ్రి గారితో, ఈ పద్యమును నాకు లోపమొక్కడి తోచెనాన్న, అది అడుగదగునాయంటే అడుగుమనే, వేగిరించిన నదియు విషమగు అనుదానికా పచ్చికాయ ఫలమౌనేయను కథ చెల్లె, తామసంబున చేయదగు కార్యంబునడ కేది కథ, పద్యమున లేదేమి లోపమిది, నా బుద్ధి దిద్దుడికి కాబోలు నీనాడు పాఠమున వచ్చినది పద్యమిది అంటే. నాన్న, నాకు ఈ పద్యంలో ఒక లోపం కనబడుతోంది, చెప్పమంటారా అన్నారు ప్రభాకరుడు. చెప్పరా అన్నారాయన. అప్పుడు ప్రభాకరుడు, నాన్న, ఈ పద్యంలో వేమన ఏ పనిని ఆలస్యంగా చేయకూడదని, అలానే తొందరపడి కూడా చెయ్యకూడదని చెప్పాడు. తొందరపడి చెయ్యకూడదు అన్నదానికి పచ్చికాయ తెచ్చి పడేస్తే అది పండైపోదు కదా అన్న ఉదాహరణ చెప్పాడు. అది సరిగ్గానే ఉంది. కానీ ఏ పనిని ఆలస్యంగా చెయ్యకూడదు అన్న మాట కూడా ఆ పద్యంలో ఉంది కదా, మరి దానికి ఉదాహరణ చెప్పలేదు కదా, అదే ఈ పద్యంలో లోపం అన్నారు. ప్రభాకరుడు ఆ ప్రశ్న అడగగానే ఆ బుద్ధి కుశలతకు తండ్రి గారికి చాలా ఆనందం కలిగింది. సీతాఫలము నీవు చెరిచినావనునేవ తొలగ నీకీ ప్రశ్న తోచినది కాబట్టి పండితుడవై నీవు ప్రతిదిగాంచెదవేమో, చదువుమా నా తండ్రి సత్కావ్యములు చక్క గుణదోషముల నిట్టు ఆత్రపడిదెవు ఏమో, ఆ చదువులో గూడ సీతాఫలపు కథను చిరము స్మరింపుమా, బుద్ధి గలవాడవై వృద్ధి పొందుము తండ్రి అంటూ ఆశీర్వదించారు. నీకీ ప్రశ్న తోచడంతోటే నువ్వు సీతాఫలం పాడు చేశావన్న కోపం పోయిందిరా నాన్న, నువ్వు గొప్ప పండితుడివై ప్రఖ్యాతి వహిస్తావేమో తండ్రి, మంచి మంచి కావ్యాలన్నీ చదువు, వాటిలో గుణదోషాలను గుర్తించు, అక్కడ కూడా ఇప్పటిలా ఆత్రపడతావేమో జాగ్రత్త, ఈ సీతాఫలం కథను ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉండు, మంచి బుద్ధి గలవాడవై వృద్ధిలోకి రారా తండ్రి అంటూ మహదానందంతో పొంగిపోయారు. అటుపై మరలా కవివౌదువేని ఈ కథ కబ్బమొనరింపు, అట్లే వేమన్న పద్యమును గల లోపమును తామసంబున జేయదగదిట్టి కార్యమును దాని కథనొక దాని బూని రచయింపుమా.
నీవు పెరిగి పెద్దయ్యాక కవివైతే ఈ సీతాఫలం కథను కృతిగా వ్రాయి. అలాగే ఈ వేమన పద్యంలో గల లోపాన్ని పూరించేలా తామసంబున జేయదగదెట్టి కార్యమును అన్న వాక్యానికి కూడా ఒక కథను రచించు అంటూ ఆశీర్వదించారు. ఆనాటి మా నాన్న ఆశీర్వచనమెట్లు ఫలించెనో నేను పలుకజాలను గాని ఆనాడు నేనాటి నట్టి సీతాఫలము ఫలించుచున్నదిప్పటికి ఎన్నో ఫలములను అంటూ శ్రీ Veturi Prabhakara Sastry గారు ఈ గేయ కథను ముగించారు. వాళ్ళ నాన్నగారి ఆశీర్వాదం ఎలా ఫలించిందో సాహితీ జగత్తు అంతటికీ తెలుసు. prabhakara sastry గారి రూపంలో వారి నాన్నగారు ఇచ్చినటువంటి ఆశీస్సులు తెలుగువారందరికీ అందాయి. ఈ చిన్నపాటి పుస్తకాన్ని ఇప్పటికే ఎన్నోసార్లు చదివాను. ఇప్పటికీ అప్పుడప్పుడు చదివి ఆనందిస్తూనే ఉంటాను. ఏదో నా ఆనందాన్ని ఇలా వెళ్ళబోసుకోవడం తప్ప నిజానికి ఇందులో వ్యాఖ్యానించడానికి అర్థం కానిదంటూ ఏదీ లేదు. తేట తెలుగులో హృదయానికి హత్తుకునేలా తేలికైన భాషలో సాగుతుంది ఈ రచన. prabhakara sastry గారి తండ్రి గారు శ్రీ Veturi సుందర శాస్త్రి గారు. ఆయన అనేక శాస్త్రాలలో పండితులు, ప్రఖ్యాత ఆయుర్వేద వైద్యులు. ఈ Veturi సుందర శాస్త్రి గారు కదళీపుర మాహాత్మ్యం, కాలకంఠ శతకం వంటి గ్రంథాలను, కాళికాంబ నీకాంతుడి కంఠము కాటుక నలిపేనమ్మా వంటి మధురమైన కీర్తనల్ని రచించినవారు. కవిగానే కాక గొప్ప ఆయుర్వేద వైద్యులుగా కూడా ప్రసిద్ధి గడించారు ఆయన. సుందరశాస్త్రి గారి ఆర్ష రసాయనశాల గురించి, వారు తయారు చేసినటువంటి సువర్ణ సుందర రసం గురించి తెలియనటువంటి ఆంధ్రుడు ఆ రోజుల్లో ఉండేవాడు కాదట. సుందరశాస్త్రి గారి ధర్మపత్ని శేషమాంబ గారు. ఆ దంపతులకు నలుగురు కుమార్తెలు, నలుగురు కుమారులు జన్మించారు. కుమారుల్లో రెండవ వారే శ్రీ Veturi Prabhakara Sastry గారు. మహాపండితుడిగా, రచయితగా, పరిశోధకుడిగా, శాసన పరిష్కర్తగా, శతావధానిగా పేరు గడించారు. అన్నమాచార్య కీర్తనల్ని వెలికితీసి జనసామాన్యానికి అందించిన ఘనత వారి సొంతం. మనం ఈరోజు అన్నమాచార్యుల వారి కీర్తనల్ని వింటున్నామన్నా, పాడుకోగలుగుతున్నామన్నా అది Veturi Prabhakara Sastry గారి చలవే. అలానే ఓ కోనలమ్మ మొగటంతో ఆరుద్రగారు రచించినటువంటి కోనలమ్మ పదాలకు ఆధారమైనటువంటి 8 ప్రాచీన కోనలమ్మ పదాలు కూడా శాస్త్రి గారి ద్వారానే తెలుగు జాతికి లభించాయి. prabhakara sastry గారి పీఠికలు చదివితే చాలు మనకు ఆయా గ్రంథాల్లో ఉన్నటువంటి విషయం సమస్తం అర్థమైపోతుంది. అందుకే Veturi వారి వ్యాఖ్యలను పీఠికలను తెలుగు బలంతికిన్ పేటులు రేగు గంధవుడి పెట్టిన పోతలు అంటూ prabhakara sastry గారికి నమస్కరించుకున్నారు కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. విశ్వనాథ వారితో పాటు ఆంధ్రపత్రిక వ్యవస్థాపకులైన కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారు, ముక్త్యాల రాజా గారు, మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు, నేలటూరి వెంకటరమణయ్య గారు, నార్ల వెంకటేశ్వరరావు గారు, తిరుమల రామచంద్ర గారు వంటి ప్రసిద్ధులెందరో prabhakara sastry గారిని విపరీతంగా అభిమానించిన వారిలో కొందరు.
ఆ మహనీయుని గురించి, ఆయన తెలుగు జాతికి చేసినటువంటి మహోపకారాల గురించి ఎంత చెప్పుకున్నా కొంత మిగిలిపోతుంది. కానీ దురదృష్టవశాత్తు తెలుగువారిలో చాలామందికి prabhakara sastry గారి విశిష్టత గురించి తెలియనే తెలియదు. ఇటువంటి మహనీయుల గురించి మన అజగవ ద్వారా కొన్ని విషయాలనైనా పరిచయం చేయాలన్నదే నా తాపత్రయం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన అజగవ ఛానల్ మనందరిది. మన అజగవ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.